మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ 136వ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకుని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం మిఠాయిలు పంచుకుని సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాల తరువాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని తెలిపారు. 6 గ్యారంటీ పథకాలు అమలు చేసి నిరుపేదల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఈ సందర్భంగా వారు తెలిపారు. కాంగ్రెస్ పార్టీతోటే తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఫిషర్మెన్ కార్యదర్శి తలారి మల్లేష్, అధ్యక్షుడు మహేష్ రెడ్డి, మాజీ అధ్యక్షుడు Narasimha Reddy, MPP Swaroopa Narender Reddy, vice MPP Sudhakar Goud, society doctor Krishna Goud, senior నాయకులు అన్వేష్ వెంకటరెడ్డి, సుధాకర్ రెడ్డి, కృష్ణ, ఇతర కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ మన తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా ఈరోజు వెల్దుర్తి మండలంలో జెండా ఎగరవేయడం జరిగింది. తెలంగాణ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ, తెలంగాణ తెచ్చిందే కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ సోనియా గాంధీ వారి చేతుల మీద తెలంగాణ వచ్చింది. కానీ ఒక 10 సంవత్సరాల నుంచి దోపిడీ దొంగల చేతిలో తెలంగాణ మన ఇరికిపోయింది. అయితే ఈ 10 సంవత్సరాల నుంచి పేద ప్రజలకు ఎలాంటి సంక్షేమ పథకాలు అందకపోవడము, వీళ్ళు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చిన డబుల్ బెడ్రూమ్లో వాళ్ళ కార్యకర్తలు వాళ్ళకే దొంగల చేతులకే ఇల్లు ఉన్నవారికే ఇల్లు ఇవ్వడం జరిగింది వాళ్ళది. కాబట్టి ఈసారి మన కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ఇవ్వడం జరుగుతుంది. ఈ 6 గ్యారంటీల్లో కూడా ప్రతి ఇంటికి ఒక సంక్షేమ పథకం అందాలని మన కార్యకర్తలు ప్రతి ఒక్క ఇంటికి అందజేయాలి. వారు చేసినట్టు చేయకుండా మనం ప్రతి ఒక్కరికి ఒక పథకం అన్నా ఇంటింటికి చేరాలి. కాబట్టి ఆ విధంగానే మన కార్యకర్తలందరూ కృషి చేయాలి. అధికారులకు సహకరిస్తూ ఈ రోజు నుండి మన ప్రతి ఇంటికి సంక్షేమ పథకం అందాలని చెప్పి మేము కోరుతున్నాను. జై కాంగ్రెస్.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వెల్దుర్తి మండలంలో జెండా ఆవిష్కరణ గావించబడ్డది. పార్టీ కార్యకర్తలందరి సమక్షంలో మరియు ప్రజలందరి సమక్షంలో ఇక్కడ పార్టీ జెండా ఆవిష్కరించబడ్డది. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదలకు ఒక అడ్డ, పేద ప్రజలకు ఒక ధైర్యం. కాంగ్రెస్ పార్టీ అంటేనే పేద ప్రజలందరికీ కూడా ఒక మనోధైర్యం. ఎందుకంటే పేద ప్రజలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతనే, మన స్వాతంత్రం సిద్ధించిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీ అవలంబించినటువంటి అనేకమైనటువంటి సంక్షేమ పథకాలతోటే ఈరోజు ముందు ఉండి మరియు మనము ఎన్నో సంక్షేమ పథకాలు పొందినాం. మరి అదేవిధంగా ఇప్పుడు తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. మరి ఇప్పుడు అదేవిధంగా ఏవైతే ఈ 6 గ్యారంటీ స్కీమ్లు ఉన్నాయో కుల మతాలకు అతీతంగా పేద ప్రజలకు ప్రతి ఒక్కరి ఇంటికి ఈ 6 గ్యారంటీలు చెందే విధంగా మరియు రేవంత్ రెడ్డి గారు రూపొందించిండు.
మరి అదేవిధంగా ప్రతి ఒక్క పేదవాడి ఇంటికి మన కాంగ్రెస్ పార్టీ ఏవైతే ఫామ్లు ఇస్తుందో ఆ ఫామ్లన్నీ మనం ఫిలప్ చేసుకోవాలి. 6 గ్యారెంటీల మీదనే మనం ఫిలప్ చేసుకొని మరి మన ఇళ్ళకే వస్తారు ఆఫీసర్లు, వాళ్ళకే ఈ ఫామ్స్ ఇచ్చి మీ అందరూ కూడా ఇప్పటిదాకా ఎన్నో కష్టాలు అనుభవించారు. డబుల్ బెడ్రూమ్లు కానీ, పింఛన్ల విషయం కానీ, గ్యాస్ విషయంలో కానీ, మరియు కరెంటు విషయంలో కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక 6 గ్యారంటీ స్కీమ్లను అయితే తీసుకొచ్చింది. ఈ స్కీమ్లతోటి పేదోళ్ళందరూ కూడా చాలా బాగుపడతారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్!
1885 సంవత్సరం సరిగ్గా ఇదే రోజు డిసెంబర్ 28వ తారీఖు రోజు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించింది. నేటికి 137 సంవత్సరాలు పూర్తి చేసుకుని 138వ ఆవిర్భావ సందర్భంగా వెల్దుర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ ఏర్పడి నుంచి పేదల ప్రజల కోసం దేశ స్వాతంత్ర పోరాటంలో కానీ, పేద ప్రజల సంక్షేమం పట్ల కానీ ఎనలేని సేవలు చేసి దేశాన్ని అత్యధిక సంవత్సరాలు పాలించిన పార్టీగా అన్ని రంగాలలో కాంగ్రెస్ పార్టీ ప్రజలకు గణనీయమైనటువంటి సేవలు చేయడం జరిగింది. ప్రజలకు బ్యాంకుల జాతీయకరణ అయితేనేమి, అదేవిధంగా మనం గుండు సూది నుంచి మనం ఈరోజు చంద్రమండలం వరకు పోయినామంటే అది కాంగ్రెస్ పార్టీ ఘనత అని చెప్పుకోవచ్చు. కానీ నేడు అధికారంలో కేంద్రంలో ఉన్నటువంటి మతతత్వ పార్టీలే కానీ, గతంలో నెల రోజుల కిందట ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రాంతీయ పార్టీలు, వేర్పాటువాదులు దేశాన్ని చిన్నాభిన్నం చేసి ప్రజాస్వామ్య వ్యవస్థను కూలదోసే విధంగా పరిపాలిస్తూ ఉన్నారు. మన అదృష్టం కొద్దీ 10 సంవత్సరాల తర్వాత నిజంగా ఈరోజు తెలంగాణ సిద్ధించిందంటే అనేక రాష్ట్రాలు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడిన తెలంగాణ, నిజమైన తెలంగాణ ఈ 2023 సంవత్సరం డిసెంబర్ 7వ తారీఖు నాడే ఏర్పడిందని మనం భావించవచ్చు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో 6 గ్యారంటీల పథకాలపై ఈరోజు ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఈ పథకాలను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ అధికారులకు వారధులుగా ఉంటూ ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజల సంక్షేమం పట్ల ప్రతి స్కీమ్ ప్రతి పేదవాడికి అందే విధంగా అందరూ కృషి చేసి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఆవశ్యకత దేశానికి అవసరం అనే విధంగా మనం ముందడుగు ఉండి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చే విధంగా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాం.
జై.